Hi friends, welcome to Shyam Institute. Daily current affairs twenty twenty five January ఒకటి నాన్న. మరి మీ అందరికీ నాన్న హ్యాపీ న్యూ ఇయర్. మీరు జీవితంలో అంటే మీరు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఈరోజు మనకున్న హెడ్లైన్స్ ఫస్ట్ వన్ గమనిస్తున్నాను, టిన్నిటస్ అమ్మా, టిన్నిటస్ నిర్ధారణకు సాధనము అనే వార్తలో ఉంది. నెక్స్ట్ వన్ విఐసిటి అంటే విశాఖ క్రూయిజ్ టెర్మినల్, ఓకేనా. నెక్స్ట్ వన్ సంతోష్ ట్రోఫీ విజేత ఎవరు అంటే బెంగాల్ అనే వార్తలో ఉంది నాన్న. నెక్స్ట్ వన్ ఈశాన్యంలో డెబ్బై ఏడు శాతం హింస మణిపూర్లోనే. అంటే ఈశాన్య రాష్ట్రాన్ని పిలుస్తాం, అంటే త్రిపుర, అస్సాం, మణిపూర్ అని పిలుస్తారు కదా, అలాంటి ఈశాన్య రాష్ట్రాల్లో డెబ్బై ఏడు శాతం హింస మణిపూర్లోనే ఉందంట. అండ్ పిఎం కిసాన్ ద్వారా పదివేల రూపాయలు ప్రధానమంత్రి కిసాన్ నిధి అని పిలుస్తాం కదా. నెక్స్ట్ వన్ భారతీయ వాయుయాన్ విధేయక్ చట్టము, ఇది వార్తలో ఉంది నాన్న. సరే, ఫస్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే టిన్నిటస్ నిర్ధారణకు సాధనము అంటే టిన్నిటస్ అంటే చెవిలో మనకి అదొకలాగా మాదిరిగా అంటే నిద్రపోయినప్పుడు రింగ్ మన సౌండ్ వస్తూ ఉంటుంది. దీనివల్ల చాలామందికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది అన్న, సరిగా నిద్రపోరు. నెక్స్ట్ వారు మానసిక అవరోధాలు ఎక్కువగా ఉంటాయి వారిలో, అంటే కుంగుబాటు కానీ ఆందోళనకు ఎక్కువ గురవుతూ ఉంటారు. అంటే చెవి నొప్పి వస్తూ ఉంటుంది, రింగ్ అని సౌండ్ వస్తూ ఉంటుంది. అది ఎవరికి చెప్పుకోలేని బాధ నాన్న. మన ఫ్రెండ్ పక్కనే ఉంటాడు, రే మామ నొప్పి వస్తుందని చూపించు అంటాడు. అవన్నీ కామన్ మనకి. కానీ ఎలాంటి వారు అండ్ మనం గమనిస్తే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై నాలుగు కోట్ల మంది ఉన్నారు. దీనికి ఇటీవల కాలంలో ఐఐటి ముంబై వారు ఒక సాధనాన్ని తయారు చేశారు. అంటే పర్టికులర్గా దానికి ఇంకా పేరు పెట్టలేదు నాన్న. ఒక్కసారి మనం గమనిస్తే టిన్నిటస్ నిర్ధారణకు సాధనాన్ని ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు తీసుకొచ్చారంటే ముంబై, ఐఐటి ముంబై, ఓకేనా, ఐఐటి ముంబై. అంటే టిన్నిటస్ అనేది ఒక డిసీజెస్ అమ్మ, అంటే ఒక వ్యాధి లాంటిది మనకది. అంటే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై నాలుగు కోట్ల మంది టిన్నిటస్ గురవుతున్నారు. మరి టిన్నిటస్ వలన అంటే ప్రధానమైన లోపాలు ఒకసారి గమనిస్తే నిద్రలో అవరోధాలు వస్తాయన్న, నెక్స్ట్ కుంగుబాటుకి ఎక్కువ గురవుతూ ఉంటారు, నెక్స్ట్ ఆందోళన లాంటివి కలుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. లేటెస్ట్గా ఐఐటి ముంబై వారు, మీకు మళ్ళా మళ్ళీ చెప్పిన ఐఐటీస్ గురించి పోటీ పరీక్షలో గ్యారెంటీగా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయన్న. ప్రస్తుతం భారతదేశంలో ఇరవై మూడు ఐఐటీస్ ఉన్నాయని మాట్లాడుకున్నాం కదా, దాంట్లో ఐఐటి మద్రాస్ ఇంపార్టెంట్ అని మాట్లాడుకున్నాం. అంటే ఐఐటి మద్రాస్ నియో స్టాండ్ అని వీల్ చైర్ ప్రతిసారి వస్తుంది ఐఐటి మద్రాస్ గురించి. లేటెస్ట్గా ఐఐటి ముంబై వారు మనకి వార్తలో ఉన్నారని చెప్పుకున్నాం. మరి ఐఐటి ముంబై వారు ఒక టూ డేస్ బ్యాక్ మీరు వార్తల్లో ఒక్కసారి వెనక్కి వెళ్తే మా ఫ్రీ సాక్ సిరంజి, ఫ్రీ సాక్ సిరంజిని ఎవరు కనుగొన్నారంటే లేటెస్ట్గా ఐఐటి ముంబై వారు. అంటే సూది గుచ్చినప్పుడు మనకి ఎటువంటి నొప్పి లేకుండా ఉంటుందని చెప్పుకున్నాం. ఓకే, ఐఐటి ముంబై గుర్తుపెట్టుకోవాలి నాన్న. అలాగే ఐఐటి ఖరగ్పూర్ కూడా వార్తలో ఉంది, మాట్లాడుకున్నాం. ఐఐటి ఖరగ్పూర్, మరి ఐఐటి ఖరగ్పూర్ వారు twenty twenty five twenty twenty five జనవరి ఇరవై ఆరు నుండి జనవరి ఇరవై ఆరు నుండి జనవరి ఇరవై ఎనిమిది వరకు అక్కడ ఫ్రింగ్ ఫెస్ట్ అమ్మా, ఫ్రింగ్ అండ్ ఫ్రింగ్ ఫెస్ట్ జరుపుతారని చెప్పుకున్నాం. ఫ్రింగ్ ఫెస్ట్ అంటే ప్రతి సంవత్సరం ఐఐటి ఖరగ్పూర్ వారు ఫ్రింగ్ ఫెస్ట్. మరి ఫ్రింగ్ ఫెస్ట్ని ఏ పేరుతో జరుపుకుంటామంటే నెక్స్ట్ అది కూడా చెప్పా, హిచ్ ఐక్ పేరుతో. హిచ్ ఐక్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు హిచ్ ఐక్ పేరుతో ఫింగ్ ఫెస్ట్ ఎక్కడ జరుగుతుందంటే ఐఐటి ఖరగ్పూర్. ఐఐటి ఖరగ్పూర్లో ఫింగ్ ఫెస్ట్ జరుగుతుంది. ఏ పేరుతో అమ్మా? హిచ్ ఐక్. మరి ఎన్నో ఎడిషన్ అంటే సిక్స్టీ సిక్స్ ఎడిషన్, అంటే అరవై ఆరవ ఎడిషన్. చాలా చాలా ఇంపార్టెంట్. ఈసారి మనకు తప్పనిసరిగా ఐఐటి నుంచి ప్రశ్నలు వస్తాయి. ఇప్పుడు మరలా మనకి ఐఐటి ముంబై రెండు సార్లు వచ్చింది లేటెస్ట్గా. అంటే ఒకటి ఫ్రీ సాక్ సిరంజి, సెకండ్ వన్ ఏంటంటే మామూలు టిన్నిటస్ నిర్ధారణకు సాధనాన్ని తయారు చేస్తున్నారు. ఓకేనా. సరే, నెక్స్ట్ current affairs మనం గమనిస్తే విశాఖపట్నానికి సంబంధించి అంటే విఐసిటి, విఐసిటి అంటే విశాఖ ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్. ఓకేనా, అంటే విశాఖ ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్ అంటే క్రూయిజులు అంటే ప్రధానంగా మీకు తెలిసిన క్రూయిజులు అంటే ప్రధానంగా విహారయాత్రలకు వెళ్ళే ఒక నౌకలు, పెద్ద పెద్ద నౌకలు ఉంటాయి నాన్న. అంటే దీని ద్వారా ఎక్కువ మంది ఒకేసారి ఒక రెండు వేల మంది వరకు ప్రయాణం చేయవచ్చు. అంటే ఎక్కువ మంది టూరిస్ట్ విభాగంలో అంటే కొన్ని కొన్ని దేశాలకు వెళ్తూ ఉంటారు. అలా విశాఖపట్నంలో విశాఖ ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్ గురించి వార్తల్లోకి వచ్చింది. ఒక్కసారి మనం గమనిస్తే అంటే విఐసిటి అబ్రివేషన్ ఏంటంటే Visakha international cruise terminal, Visakha cruise terminal అని పిలవచ్చు. మరి దీన్ని తొంభై ఆరు తొంభై ఆరు వేల కోట్లతో తొంభై ఆరు కోట్లతో తొంభై ఆరు కోట్లతో కేంద్ర పర్యాటక శాఖ విశాఖ వాడ్రేవ్ ట్రస్ట్ సంయుక్తంగా నిర్మించాయి. అంటే విశాఖ ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్ని తొంభై ఆరు కోట్లతో కేంద్ర పర్యాటక శాఖ నెక్స్ట్ విశాఖ వాడ్రేవ్ ట్రస్ట్ సంయుక్తంగా నిర్మించారు నాన్న. అయితే దీన్ని లాంఛనంగా ఎప్పుడు ప్రారంభించారంటే ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్లో ప్రారంభించారు. మనకి లేటెస్ట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో ప్రపంచంలోనే అతిపెద్ద luxury cruise cruise ship the world ఇక్కడికి వచ్చింది, విశాఖకు వచ్చింది. అంటే సింపుల్గా ఒక పెద్ద నౌకాను గుర్తుపెట్టుకోవాలి, దాని ద్వారా పర్యాటకులు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఓకే, కొన్ని కొన్ని ప్రాంతాలు సందర్శిస్తూ ఉంటారు. అలా విశాఖపట్నంలో కూడా లాంచ్ చేశారు నాన్న.
అంటే పూర్తి కార్యకలాపాలు మా విశాఖ ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్కి నౌకలు వస్తాయి, అంటే నౌక ద్వారా ప్రయాణం చేస్తూ ఉంటారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చి నుంచి పూర్తి కార్యకలాపాలు జరుగుతాయండి, పూర్తి స్థాయి కార్యకలాపాలు. మరి ఇక్కడ నుంచి విశాఖపట్నం నుంచి ఏ దేశాలు సందర్శించవచ్చు అంటే సింగపూర్ అండ్ థాయిలాండ్, శ్రీలంక వివిధ దేశాలకు మరియు చెన్నై అండ్ సుందర్బన్స్ వంటి ప్రాంతాలను కూడా సందర్శించవచ్చు నాన్న. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. మరి విశాఖపట్నం గురించి వార్తల్లోకి వచ్చింది కావున మరి లేటెస్ట్గా ఐఎన్ఎస్ కల్వరి, మరి ఐఎన్ఎస్ కల్వరి ఫిఫ్టీ సెవెన్ అంటే యాభై ఏడవ వార్షికోత్సవము వార్షికోత్సవం జరిగిందని చెప్పుకున్నాం. ఎప్పుడంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ ఎనిమిదవ తారీఖున జరిగిందని మాట్లాడుకున్నాం. ఒకసారి ఆ రోజు కరెంట్ అఫైర్స్ చూడండి. అలాగే మీకు I N S next I N S Tushil, I N S అంటే ఇండియన్ నేవల్ షిప్ అమ్మ. మరి ఐఎన్ఎస్ తుషీల్ మరి ఇటీవల కాలంలో రష్యా దేశం నుంచి మన దేశానికి భారతదేశంలో విశాఖపట్నం నౌకాశ్రయానికి తీసుకురావడం జరిగింది. ఐఎన్ఎస్ తుషీల్ను మనకి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదవ తారీఖున తీసుకురావడం జరిగిందను. డిసెంబర్ తొమ్మిది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగవ తారీఖున ఇండియన్ నేవీ సెలబ్రేషన్ ఎక్కడ జరిగిందని చెప్పుకున్నాం? పూరిలో జరిగింది అమ్మ. పూరి అంటే ఒడిశాని మాట్లాడుకున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మనకి ద్రౌపది ముర్ము హాజరయ్యారనేది మాట్లాడడం. ఒకసారి చూడండి మీకు. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ. సంతోష్ ట్రోఫీ విజేత బెంగాల్. మరి ఇటీవల కాలంలో క్రీడా రంగానికి సంబంధించి ఒక ట్రోఫీ ఇస్తాడు. మరి లేటెస్ట్గా ఆస్ట్రేలియాలో బార్డర్ గవాస్కర్ ట్రోఫీ జరిగింది. బార్డర్ గవాస్కర్ ట్రోఫీ అంటే క్రికెట్కి సంబంధించి, ఓకేనా. నెక్స్ట్ అగాఖాన్ ట్రోఫీ దేనికోసం అంటే హాకీకి సంబంధించి. ఇప్పుడు సంతోష్ ట్రోఫీ దేనికి సంబంధించి అంటే ఫుట్బాల్కి సంబంధించి. ఫుట్బాల్ సంతోష్ ట్రోఫీ ఫుట్బాల్కి సంబంధించి. అదే అండ్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ అంటారమ్మా. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ కానీ next one Border Gavaskar trophy, ఇవి రెండు ప్రధానంగా అంటే చాలా ఉంటాయి. అంటే Syed Mushtaq Ali trophy, Border Gavaskar trophy క్రికెట్కి సంబంధించి అని గుర్తుపెట్టుకోవాలి. బార్డర్ గవాస్కర్ ట్రోఫీ లేటెస్ట్గా ఆస్ట్రేలియా మెల్బోర్న్లో జరిగింది. భారతదేశానికి చెందిన ఒక క్రికెటర్, ఒక twenty one years youngest player నాన్న, మరి విశాఖపట్నానికి చెందిన వ్యక్తి నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి అంటే విశాఖకు చెందిన వ్యక్తి నూట ఐదు పరుగులు చేసిన నూట ఐదు పరుగులు చేశాడు. ఫైనల్గా మనం ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయాం అనుకో, ఆస్ట్రేలియా చేతిలో మనం ఓడిపోయాం బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో. కానీ భారతదేశానికి చెందిన ఒక క్రికెటర్ నూట ఐదు పరుగులు చేశాడు, విశాఖపట్నం చెందిన నితీష్ కుమార్ రెడ్డి. ఇప్పుడు మనకు వార్తల్లోకి వచ్చి సంతోష ట్రోఫీ విజేత వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్.
మరి నిన్న ఫైనల్ జరిగిందని ఎక్కడంటే గచ్చిబౌలిలో జిఎంసి బాలయోగి ఫుట్బాల్ స్టేడియంలో. మరి వెస్ట్ బెంగాల్ ఎవరిపైన విజయం సాధించిందంటే కేరళపై విజయం సాధించింది నాన్న. అంటే సంతోష ట్రోఫీ గెలవడం ఇది మనకి వెస్ట్ బెంగాల్కి ఇదేం కొత్త ఏం కదన్న, ఇది ముప్పై మూడవసారి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే బెంగాల్ జట్టు సంతోష ట్రోఫీ గెలవడం ముప్పై మూడవసారి. సంతోష ట్రోఫీ అంటే ఫుట్బాల్కి సంబంధించి. నెక్స్ట్ current affairs గమనిస్తే ఈశాన్యంలో డెబ్బై ఏడు శాతం హింస మణిపూర్లోనే. మరి ఈశాన్య రాష్ట్రాలు అంటే సెవెన్ స్టేట్స్ నాన్న, అంటే అస్సాం, త్రిపుర, మణిపూర్ ఇలాంటివి ఉంటే మేఘాలయ. అంటే ఈశాన్య రాష్ట్రాలు ఒక్కసారి మనం గమనిస్తే రెండు వేల ఇరవై రెండు కన్నా రెండు వేల ఇరవై మూడులో హింస పెరిగింది. ట్వంటీ ట్వంటీ టూ పోల్చుకుంటే ట్వంటీ ట్వంటీ త్రీలో బాగా ఎక్కువగా అక్కడ హింస జరుగుతుంది. అయితే మొత్తం ఏడు రాష్ట్రాల రెండు వందల నలభై మూడు హింసాత్మక సంఘటనలు జరిగితే ఒక మణిపూర్లోనే నూట ఎనభై ఏడు ఘటనలు జరిగాయి నాన్న, గుర్తుపెట్టుకోలేక మీకు ఒక్క చిన్న క్లారిటీ ఇస్తా. అంటే మణిపూర్ వైలెన్స్ అంటాం, మణిపూరి అల్లర్లు. ఇవి రెండు వేల ఇరవై మూడు మా మే మూడవ తారీఖున స్టార్ట్ అయ్యాయి. మీకు చెప్పా చాలాసార్లు క్లారిటీ. అంటే మణిపూర్ వైలెన్స్ అనేది అంటే కూకీ వర్సెస్ మైతేల మధ్య జరిగింది, స్టార్ట్ అయ్యింది. అంటే మణిపూర్ వైలెన్స్ని అరికట్టడానికి సుప్రీంకోర్టు నియమించిన ఒక కమిటీ ఉంది, అంటే కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ కూడా ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ అయితే అజయ్ లంబా కమిటీ, అజయ్ లంబా కమిటీ. సుప్రీంకోర్టు నియమించిన కమిటీ అయితే గీతా మిట్టల కమిటీ, అమ్మ, గీతా మిట్టల కమిటీ. ఆ Geeta Mittal committee last time S I mains అడిగాడమ్మా. Two thousand twenty త్రీలో జరిగిన ఏపీ ఎస్ఐ మెయిన్స్లో గీతా మిట్టల కమిటీ అడిగాడు. మణిపూర్ వైలెన్స్ని అరికట్టడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిన్నటి రోజున మనకి డిసెంబర్ ముప్పై ఒకటిన మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ ఏం చెప్పాడంటే, మణిపూర్ వైలెన్స్ చాలా దారుణంగా జరిగింది, నేను మీ అందరికీ క్షమాపణ చెప్తున్నా, నేను అంటే చూస్తూనే ఉన్నాను, కానీ నా వల్ల సాధ్యమైనంత వరకు నేను ట్రై చేస్తాను, ఏమైనా నా వల్ల లోపాలు ఉంటే మీరందరూ నన్ను క్షమించండి. మరి ఇక్కడి నుంచైనా సరే మనం బాగా ఉందాం, అందరం కలిసికట్టుగా. ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోయింది, గత జ్ఞాపకాలు వదిలేయండి, కొత్త జీవితాన్ని ప్రారంభించిన ఉద్దేశంతో మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ చెప్పారు నాన్న. కే మణిపూర్ సీఎం బీరేన్ సింగ్. మణిపూర్ యొక్క ప్రజెంట్ గవర్నర్గా పనిచేసింది ఎవరు అంటే అనసూయ ఉయికే నాన్న, అనసూయ ఉయికే. మణిపూర్లోనే ఒక నేషనల్ పార్క్ ఉంటుంది నాన్న. ఇండియాలో మొత్తం నూట ఆరు నేషనల్ పార్క్స్ ఉంటే మణిపూర్లో ఒక important national park Keibul Lamjao, India largest floating national park అంటాం కీముల్ లామ్జో, కీబుల్ లామ్జో.
Floating national park. Manipur యొక్క మొత్తం అసెంబ్లీ స్థానాలు అరవై ఉంటాయి నాన్న. మణిపూర్ యొక్క లోక్సభ స్థానాలు రెండు, మణిపూర్ యొక్క రాజ్యసభ స్థానాలు ఒకటి. మణిపూర్ బాక్సింగ్ ఉమెన్ క్రీడాకారిణి మేరీ కోమ్ ఏ రాష్ట్రం అంటే మణిపూర్ అమ్మ. మేరీ కోమ్ ఏ రాష్ట్రం అంటే మణిపూర్. మే బాక్సింగ్ క్రీడాకారిణి. ఈమె ఒక బుక్ రాస్తుందానా అంటే అన్బ్రేకబుల్. అన్బ్రేకబుల్ రాసింది ఎవరంటే మేరీ కోమ్ గారు రాస్తారు, గుర్తుపెట్టుకోవాలి. ఇలా లింక్ చేసుకోవాలి సబ్జెక్ట్ని. ఇలా ఈశాన్యంలో డెబ్బై ఏడు శాతం హింస ఓని మణిపూర్ వల్లనే అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ current affairs అమ్మ, పిఎం కిసాన్ ద్వారా పదివేల రూపాయలు అంటే మోడీ గారు నిన్నటి రోజున ప్రకటించారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన. అంటే ప్రధానమంత్రి కిసాన్ పథకం ద్వారా, అంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అని పిలుస్తారు పిఎం కిసాన్. సింపుల్గా రైతులకి సకాలంలో ఆదుకోవడానికి, పంట పండించిన సమయంలో రైతులకి రుణాలు ఇవ్వడం కోసము ఇది మోడీ గారు టూ థౌజండ్ నైన్టీన్లో ప్రారంభించారు నాన్న. గతంలో ఆరు వేల రూపాయలు ఇచ్చేవారు. ఆరు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చేవారు అంటే మూడు తెరంలో ఇచ్చేవారు, అంటే మూడు భాగాలుగా ఇచ్చేవారు. అంటే రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు ఇచ్చేవారు. మీకు అర్థమవుతుంది. పిఎం కిసాన్ పథకం అమ్మ మనకి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. అంటే రైతులకి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందిస్తారు. ఒక్కొక్క విడతలో ఒక్కొక్క కేటగిరీలో అంటే రెండు వేల రూపాయలను అందించేవారు. ఇప్పుడు మోడీ గారు నిన్న రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన ప్రకటించి next budget twenty twenty five twenty twenty six budget నుంచి అంటే ప్రతి రైతు కుటుంబానికి ప్రతి వ్యక్తి కూడా పదివేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రకటన వస్తుంది ఫిబ్రవరిలో. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన మోడీ వెల్లడించారు దీని గురించి. అంటే పిఎం కిసాన్ పిఎం కిసాన్ పంతొమ్మిదవ వాయిదా మా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో, అంటే పంతొమ్మిదవ వాయిదా నుంచి ఇచ్చే అవకాశం ఉంది పదివేల రూపాయలు. ఒకసారి మనం గమనిస్తే లాస్ట్ పద్దెనిమిదవ వాయిదా సింపుల్గా చెప్పండి ఎయిటీన్ ఇన్స్టాల్మెంట్ అమ్మ. Eighteen instalment twenty twenty four October ఐదవ తారీఖున ఇవ్వడం జరిగింది. అంటే పిఎం కిసాన్ పథకానికి అంటే సీఈఓగా ఎవరున్నారు ఇది గుర్తుపెట్టుకో. అంటే ప్రమోద్ కుమార్ ప్రమోద్ కుమార్ మహేంద్ర ఉన్నారమ్మా, ప్రమోద్ కుమార్ మహేంద్ర. సరే, నెక్స్ట్ current affairs అమ్మా, భారతీయ వాయుయాన్ విధేయక చట్టము. అంటే ఏవియేషన్ రంగంలో ఏవియేషన్ రంగంలో వ్యాపార కార్యకలాపాలు సులభతరం చేసుకోవడము. సింపుల్గా మా ఏవియేషన్ రంగంలో వ్యాపార కార్యకలాపాలను సులభతరం చేసుకోవడం ప్రారంభించారు. అసలు దీని ఉద్దేశం మీకు చెప్పా. లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ భారతీయ వాయుయాన విధేయక బిల్లుని అంటే పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము. మరి ఎప్పుడైతే ఆమోద ముద్ర వేస్తారో చట్టంగా మారింది. ఇది ఎప్పటి నుంచి అమలు అవుతుంది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అమలు అవుతుంది. అంటే ఈ రోజు నుంచి భారతదేశంలో విమానాల రూపకల్పన మరియు తయారీని సులభతరం చేయడానికి భారతీయ వాయుయాన విధేయక చట్టం. గతంలో దీన్ని nineteen thirty four aircraft act అని పిలిచేవారు. ఎయిర్ క్రాఫ్ట్ యాక్ట్ ప్లేస్లో ఇప్పుడు దేన్ని తీసుకొచ్చారంటే భారతీయ వాయుయాన విధేయక చట్టాన్ని. అంటే విమాన రంగంలో ఇంకా సులభతర ప్రయాణం చేయడానికి, విమాన రంగంలో కొత్తగా పెట్టుబడులు పెట్టడం కానీ, అంటే మన దేశం నుంచి విదేశాలకు పంపించి ఎక్స్పోర్ట్ చేయడం కానీ, నెక్స్ట్ విమాన ముడి భాగాలను విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకోవడానికి చాలా ప్లస్ అవుతుందనే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది. సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకో, భారతీయ వాయుయాన విధేయక చట్టం ఎప్పటి నుంచి అమలు అవుతుంది? ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఒకటి నుంచి. దీనికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారు. అంటే ఏవియేషన్ రంగంలో వ్యాపార కార్యకలాపాలను వ్యాపార కార్యకలాప సులభతరం చేసుకోవడం, అంటే ఏవియేషన్ రంగం అంటే విమాన రంగంలో, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ current affairs అమ్మ, మహారాష్ట్రలో జాతీయ రహదారులు అధికము. భారతదేశంలో జాతీయ రహదారులు ఎక్కువగా ఏ రాష్ట్రంలో అంటే మహారాష్ట్రం, గుర్తుపెట్టుకో, ఓకేనా. గతంలో పరిశ్రమలు అనేవాళ్ళు, మా పరిశ్రమలు ఇండస్ట్రీస్ మహారాష్ట్రంలో ఉండేవి. ఇప్పుడు మహారాష్ట్ర ప్లేస్ని ఎవరు క్రాస్ చేశారంటే తమిళనాడు పరిశ్రమలు. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే మీకు తమిళనాడు అని వస్తుంది, గతంలో మహారాష్ట్ర ఉండేది. ఒకసారి గమనిస్తే రెండు వేల పంతొమ్మిది నాటికి దేశవ్యాప్తంగా జాతీయ రహదారుల మొత్తం పొడవు ఒక లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఉండగా, ఇది మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఒక లక్ష నలభై ఆరు వేల నూట నలభై ఐదు కిలోమీటర్లు పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఐదు ఏళ్ల కిందట జాతీయ రహదారుల పొడవు పొడవు ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు కిలోమీటర్లు పెరిగింది. గత ఐదు సంవత్సరాల కాలంలో జాతీయ రహదారులు అత్యధిక పెరుగుదల నమోదు చేసిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. నెక్స్ట్, అత్యధిక కిలోమీటర్ల జాతీయ రహదారులున్న రాష్ట్రంగా మహారాష్ట్ర తొలి స్థానం నిలవగా, మరి ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉందంటే ఐదవ స్థానంలో. అంటే తెలంగాణలో నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కిలోమీటర్ పొడవైన జాతీయ రహదారులు ఉన్నాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే రాష్ట్రము జాతీయ రహదారుల పొడవు కిలోమీటర్లు. ఫస్ట్ మహారాష్ట్ర పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు, సెకండ్ ఉత్తరప్రదేశ్ పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు కిలోమీటర్లు, థర్డ్ వన్ రాజస్థాన్ పదివేల ఏడు వందల ఆరు కిలోమీటర్లు, మధ్యప్రదేశ్ తొమ్మిది వేల ఒక వంద ఐదు, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఎనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు నాన్న గుర్తుపెట్టుకోవాలి. జాతీయ రహదారులు ఎక్కువ ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర, ఐదో ప్లేస్ అయితే ఆంధ్రప్రదేశ్. సరే, next current affairs the most important అమ్మా, రెండు వేల ముప్పై నాటికి రైల్వేకు కవచ రక్షణ. మా రైల్వే రంగంలో ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటున్నాయి. ఎందుకంటే లోకో పైలట్ అప్రమత్తంగా ఉండకపోవచ్చు, లేదా అనుకున్న సంఘటనలు అంటే సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల జరుగుతూ ఉంటాయి. ఒకసారి మనకి రెండు ట్రైన్లు ఎదురెదురు వచ్చినప్పుడు చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలా రెండు ట్రైన్లు ఎదురెదురుకు వచ్చినా సరే అంటే ఎటువంటి ప్రమాదం జరగకుండా కవచ వ్యవస్థ కవచ వ్యవస్థని భారతీయ రైల్వే రంగంలో ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి గమనిస్తే రెండు వేల ముప్పై నాటికి రైల్వేకు కవచ రక్షణ. మరి కవచ రక్షణ వ్యవస్థని ఎవరు ఏర్పాటు చేస్తారంటే రీసెర్చ్ డిజైన్ స్టాండర్డ్స్ ఆర్గనైజేషన్ వరమ, దీన్నే ఆర్డిఎస్ఓ అంటారు. ఆర్డిఎస్ఓ ఫుల్ ఫామ్ మా రీసెర్చ్ డిజైన్ స్టాండర్డ్స్ ఆర్గనైజేషన్. దేశంలో రైలు ప్రమాదాల నివారణకు ఉద్దేశించిన కవచ్ వ్యవస్థ ఏర్పాటుకు రైల్వే శాఖ కార్యాచరణ వేగవంతం చేసింది. ఒకే ట్రాక్పై పొరపాటున రెండు రైలు ఎదురెదురుగా ఎదురుగా వచ్చి ఢీకొనకుండా అడ్డుకునేందుకు రీసెర్చ్ డిజైన్ స్టాండర్డ్స్ ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై రెండులో రూపొందించిన ఈ కవచ్ వ్యవస్థ రెండు వేల ముప్పై నాటికి దేశవ్యాప్తంగా అందుబాటులో తేవాలని ప్రణాళిక సిద్ధం చేసింది. భారతదేశంలో దేశవ్యాప్తంగా కవచ్ వ్యవస్థను రైల్వే రంగంలో ఏ ఇయర్ నాటికి పూర్తిగా తీసుకురాబోతుందంటే గుర్తుపెట్టుకో ట్వంటీ థర్టీ. ఓకేనా, ఇది ఒక టార్గెట్. అయితే మన ఆంధ్రప్రదేశ్లో కూడా కర్నూలు గుంతకల్ మధ్యలో కూడా కవచ్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే నూట ఇరవై రెండు కిలోమీటర్ల మేర కవచ్ రక్షణ వ్యవస్థ అందుబాటులో ఉంది. మరి దేశంలో వివిధ ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా కవచ్ ఏర్పాటులో భాగంగానే కర్నూలు గుంతకల్ మధ్య కవచ్ వ్యవస్థని ఏర్పాటు చేసింది. అయితే కవచ్ వ్యవస్థని ఏర్పాటు చేయడం ద్వారా భారతదేశంలో రైల్వే ప్రమాదాలను మొత్తం ఎన్ని రకాల ప్రమాదాలను అరికట్టవచ్చు ఈ పాయింట్. ఓకే, కవచ్తో ఏడు రకాల ప్రమాదాలు నివారణ, కవచ్తో ఏడు రకాల ప్రమాదాలు నివారించవచ్చు అంట. దాంట్లో ప్రధానంగా చూసుకుంటే స్టేషన్ మాస్టర్ ఎర్ర జెండా ఊపగానే రైలు ఆటోమేటిక్గా ఆగుతుంది. సరే, నెక్స్ట్ current affairs అమ్మ గమనిస్తే ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్థిరత్వానికి మరింత కృషి. అంటే ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్థిరత్వానికి ఇంకా డెవలప్మెంట్ చేయడానికి అసలు ఇండో పసిఫిక్ ఓషన్ అంటే హిందూ మహాసముద్రంలో రెండు వేల నాలుగులో టూ థౌజండ్ ఫోర్లో సునామీ వచ్చిందమ్మా. ఆ సమయంలో చాలామంది అక్కడ ప్రాణాలు కోల్పోయారు. ఆ చుట్టూ ఉన్న ప్రాంతాలను ఒక నాలుగు దేశాలు సంరక్షిస్తూ ఉంటాయి. అంటే వారికి కావాల్సిన వెసులుబాటు ఇవన్నీ కల్పిస్తూ ఉంటారు. అంటే హిందూ మహాసముద్రంలో సునామీ వచ్చిన సమయంలో ఆ చుట్టూ ఉన్న ప్రాంతాలు చైనా మాయే అని చెప్తుంది. అంటే చైనా దేశం పెత్తనం చేస్తుంది. ఇప్పుడు చైనాను వ్యతిరేకిస్తే ఒక నాలుగు దేశాలు, ఆ నాలుగు దేశాలను క్వాడ్ కంట్రీస్ అంటాం. క్వాడ్ కంట్రీస్ అంటే క్వాడ్ సభ్య దేశాలు ప్రతిజ్ఞ చేస్తాయి. అంటే ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్థిరత్వానికి మరింత డెవలప్మెంట్ చేస్తామని అంటే ఎవరు చెప్పారంటే క్వాడ్ సభ్య దేశాలు. అంటే నిన్నటి రోజున రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన Quad twenty anniversary twenty anniversary జరిగింది. మరి ఏ పేరు అంటే క్వాడ్ కో ఆపరేషన్ ఇరవైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకున్నారు సభ్య దేశాలు మొత్తం. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవైవ క్వాడ్ సమిట్ అనకూడదు సింపుల్గా, అంటే ఇరవైవ అండ్ క్వాడ్ యానివర్సరీ సింపుల్గా క్వాడ్ ట్వంటీ యానివర్సరీ ఎప్పుడు జరిగింది? ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ ముప్పై ఒకటి. క్వాడ్ కంట్రీస్ అంటే ఎన్ని దేశాలు? క్వాడ్ కంట్రీస్ నాలుగు దేశాలు అన్న. ఈ క్వాడ్ సమ్మిట్లో ఇండియా ఉంది, జపాన్, యుఎస్ఏ, నెక్స్ట్ ఆస్ట్రేలియా. మరి ఈ క్వాడ్ కంట్రీస్ ఒక విన్యాసాన్ని ఏర్పాటు చేసే మలబార్ ఎక్సర్సైజ్. ఈ మలబార్ ఎక్సర్సైజ్ అంటే ఒక నేవీ ఎక్సర్సైజ్. ఓకే, మలబార్ విన్యాసం మీకు చెప్పాం, మలబార్ విన్యాసము. ఈ మలబార్ విన్యాసాన్ని ఎవరు కండక్ట్ చేస్తారంటే క్వాడ్ కంట్రీస్. రెండు వేల ఇరవై నాలుగులో ట్వంటీ ఎయిట్ ఎడిషన్ జరిగిందమ్మా. ట్వంటీ ఎయిట్ ఎడిషన్ అక్టోబర్ ఎనిమిది నుంచి నెక్స్ట్ అక్టోబర్ పద్దెనిమిది వరకు జరిగిందని మాట్లాడుకున్నాం. క్వాడ్ కంట్రీస్ క్వాడ్ కంట్రీస్ ఏర్పాటు చేసిన అంటే మలబార్ ఎక్సర్సైజ్ అంటే విన్యాసము ఎక్కడ జరిగిందన్న విశాఖపట్నంలో జరిగింది. విశాఖపట్నము మలబార్ విన్యాసము ట్వంటీ ఎయిట్ ఎడిషన్. సరే, నెక్స్ట్ current affairs గమనిస్తే మహిళలకు జై అని ఒక ఆర్టికల్ వచ్చింది. సార్వత్రిక ఎన్నికలు దేశంలో రెండు వేల ఇరవై నాలుగు జరిగే కదన సింపుల్గా చెప్పండి, ఎయిటీన్ లోక్సభ ఎలక్షన్ జరిగే ట్వంటీ ట్వంటీ అంటే పురుషులతో పోల్చుకుంటే మహిళల యొక్క ఓటింగ్ పెరిగిందన్న. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో కూడా మహిళా ఓటింగ్ పెరిగింది, ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఉమెన్స్ యొక్క ఓటింగ్ పెరిగింది. కాకపోతే ఇక చిన్న రీజన్ ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఉమెన్స్ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ అంటే చాలా ఎక్కువగా ఉంది, అండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కొద్ది తగ్గింది. సార్వత్రిక ఎన్నికల్లో పురుషుల కంటే అధికంగా ఓటేసిన అతివలు అంటే మహిళలు. ఎన్నికల పట్ల మహిళలు చైతన్యం వెలువరుస్తున్న రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రెండు ఎన్నికల్లోనూ పురుషుల కంటే వారే అధిక సంఖ్యలో ఓటేస్తారు ఓటేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మహిళా ఓటింగ్ శాతం అరవై ఏడు పాయింట్ పద్దెనిమిది శాతం, మరి ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతం. మా టూ థౌజండ్ నైన్టీన్లో ఉమెన్స్ యొక్క ఓటింగ్ అరవై ఏడు పాయింట్ పద్దెనిమిది శాతము, ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే అరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతము. అంటే టూ థౌజండ్ నైన్టీన్తో పోల్చుకుని ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెరిగింది. Okay, female voting. మరి టూ థౌజండ్ నైన్టీన్లో మెన్స్ యొక్క ఓటింగ్ అరవై ఏడు పాయింట్ ఏడు రెండు శాతం. మా ఉమెన్స్కి మెన్స్కి డిఫరెంట్. అదే టూ థౌజండ్ నైన్టీన్లో మెన్స్ యొక్క ఓటింగ్ అరవై ఏడు పాయింట్ రెండు శాతం, ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే అరవై ఐదు పాయింట్ ఐదు ఐదు శాతము. ఇది women's voting two thousand nineteen twenty twenty four. ఇది మెన్స్. ఒకసారి క్లారిటీ చూసుకోండి, మీకు ప్లస్ అవుతుంది పోటీ పరీక్షల్లో. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మొత్తం ఎన్ని స్థానాలకు దేశవ్యాప్తంగా ఎన్ని స్థానాలకు ఓటింగ్ జరిగిందంటే ఐదు వందల నలభై రెండు స్థానాలకు. దీంట్లో మొత్తం వాటర్లు మొత్తం వాటర్లు తొంభై ఏడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఐదు వందల అరవై మొత్తం వాటర్స్. మరి దీంట్లో పోలైన ఓట్లు అరవై నాలుగు కోట్ల ఇరవై ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు. దీంట్లో పురుషుల ఓటింగ్ అమ్మ అరవై ఐదు పాయింట్ ఐదు ఐదు శాతం ఇచ్చారు. మహిళా ఓటింగ్ అరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతము. ఓకేనా? మనకి ఎయిటీన్ లోక్సభ ఎలక్షన్ గురించి మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటే చాలామంది అడుగుతున్నారు సార్ చెప్పండి అని. మార్చి పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికలు కూడా వచ్చింది నాన్న. మొత్తం దేశవ్యాప్తంగా ఏడు దశల్లో జరిగింది ఓటింగ్. అంటే ఫస్ట్ స్టేజ్ ఎప్పుడు జరిగిందంటే ఏప్రిల్ పంతొమ్మిది, లాస్ట్ ఏడవ దశ జూన్ ఒకటవ తారీఖున జరిగిందన్న. రిజల్ట్ వచ్చింది జూన్ నాలుగవ తారీఖున వచ్చింది. జూన్ నాలుగవ తారీఖున అంటే మోడీ గారు జూన్ తొమ్మిదిన మూడవసారి ప్రమాణ స్వీకారం చేశారు మోడీ గారు. దాంట్లో ఎన్డీఏ పార్టీ సాధించిన మొత్తం స్థానాలు టూ నైంటీ త్రీ, రెండు వందల తొంభై మూడు స్థానాలు సాధించింది ఎన్డీఏ పార్టీ. అదే ఆంధ్రప్రదేశ్ సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేశారు.
సరే, నెక్స్ట్ current affairs ఒకసారి గమనిస్తే సైన్స్ అండ్ టెక్నాలజీలో భారతదేశం అద్భుతమైన ప్రయోగాలు చేస్తుంది. ప్రధానంగా ISRO, Indian Space Research Organisation, లేటెస్ట్గా డిసెంబర్ ముప్పైన పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం జరిగిందమ్మా. పిఎస్ఎల్వి పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం జరిగిందని మాట్లాడుకున్నాం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైన. మరి ఈ రాకెట్ ద్వారా రెండు స్పిడెక్స్ ఉపగ్రహాలు పంపించాం, రెండు స్పిడెక్స్ ఉపగ్రహాలను పంపించామని మాట్లాడుకున్నాం. ఒకటి సేజర్ సేజర్ అనే ఉపగ్రహము, మరొకటి ఈ టార్గెట్ అనే ఉపగ్రహం పంపించాం. మరి ఈ ప్రయోగంతో పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగంతో మరి ఇస్రో ఇప్పటి వరకు తొంభై తొమ్మిది ప్రయోగాలు చేసింది. ఇప్పుడు వందవ ప్రయోగానికి ఇస్రో రెడీగా ఉందమ్మా, ఇస్రో రెడీగా ఉంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో, అంటే ఈ మంత్లోనే. ఒకసారి శత ప్రయోగానికి శత ప్రయోగానికి సిద్ధమవుతున్న ఇస్రో జనవరిలో వందవ ప్రయోగము అంటే చైర్మన్ సోమనాథన్ ప్రకటించారమ్మా. పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని విజయంతో ముగిసిన ఇస్రో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆరంభంలోనే కొత్త ప్రయోగం చేస్తుంది. మరి మరి ఏ రాకెట్ ప్రయోగం చేయవచ్చు? మరి ఇస్రో చేసిన వందవ ప్రయోగము మనకి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అనే ఒక రాకెట్ ప్రయోగము, దాన్నే ఎన్విఎస్ అని పిలుస్తారు, ఎన్విఎస్. గతంలో జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ రాకెట్ ప్రయోగం చేస్తాం. ఇప్పుడంటే twenty twenty four February seventeen రోజున జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ రాకెట్ ద్వారా ఇన్సాట్ మా ఇన్సాట్ త్రీ డిఎస్, మరి ఇన్సాట్ త్రీ డిఎస్ అనే ఒక వాతావరణ ఉపగ్రహాన్ని పంపించాం. నెక్స్ట్ current affairs, అంతరిక్ష రంగానికి ఎలివేటర్. అంతరిక్ష రంగ ప్రయోగాలు చేయాలంటే ఇప్పటివరకు ఇస్రో కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు రాకెట్ ద్వారా రాకెట్ ద్వారా వ్యామగాములు వెళ్ళాలి, మనుషులు కానీ నెక్స్ట్ శాటిలైట్స్ కానీ. రెండు వేల యాభై నాటికి ఒక దేశం అంతరిక్ష రంగానికి డైరెక్ట్ రాకెట్ ద్వారా కాకుండా వ్యామగాములను కానీ శాటిలైట్స్ని కానీ ఒక కొత్త టెక్నాలజీ ద్వారా పంపిస్తున్నాం. ఎలివేటర్ అనే ఎలివేటర్ అంటే మనం లిఫ్ట్ అని పిలుస్తాం కదా, లిఫ్ట్ అంటే మనం పైకి వెళ్తూ ఉంటాం కదా లిఫ్ట్ ద్వారా. అలా లిఫ్ట్ మార్గంలో ఒక ఎలివేటర్ని తయారు చేస్తున్న దేశం రెండు వేల యాభై నాటికి పూర్తవుతుంది. దానివలన రాకెట్ ద్వారా ప్రయోగాలు చేస్తే ఏమవుతుందంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. రాకెట్ ద్వారా చేసే ప్రయోగాల కన్నా ఎలివేటర్ ద్వారా చేస్తే తొంభై శాతం మిగులుతుందంట, తొంభై శాతం ఖర్చు తగ్గుతుందంట, జస్ట్ పది శాతం మాత్రం ఖర్చు అవుతుందని చెప్పడం జరుగుతుంది. అది ఏ దేశం గుర్తుపెట్టుకో సరిపోతుంది. ఒకసారి గమనిస్తే అంతరిక్ష రంగానికి ఎలివేటర్ అంటే రెండు వేల యాభై నాటికి పూర్తయ్యే లక్ష్యంతో వచ్చింది ఏ దేశం అంటే జపాన్, జపాన్ దేశము. మరి జపాన్ దేశంలో ఏ సంస్థ ప్రకటించింది అంటే ఒబాయాసి ఒబయాసి కార్పొరేషన్ సంస్థ. ఓకే, ఒబయాసి కార్పొరేషన్ సంస్థ. మరి ఈ ఎలివేటర్లో స్పేస్ ఎలివేటర్ కోసం ఏం చేస్తుందంటే జపాన్ దేశం కార్బన్ నానో ట్యూబులను వాడుతుంది. కార్బన్ నానో ట్యూబులను ఇది రెండు వేల యాభై నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకుంది రెండు వేల యాభై నాటికి.
అంటే రెండు వేల యాభై నాటికి జపాన్కు చెందిన ఏ సంస్థ స్పేస్ ఎలివేటర్స్ తయారు చేయబోతుంది? అంటే ఒబయాసి కార్పొరేషన్ సంస్థ. అంటే స్పేస్ ఎలివేటర్ ద్వారా వ్యోమ నౌకలను లేదా వ్యోమగామి పంపిస్తుంది. అంటే రాకెట్లు వాడదు, అంటే రాకెట్లు పూర్తిగా నిషేధిస్తుంది ఆ దేశము రెండు వేల యాభై నాటికి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.